మా ఏలేశ్వరం మండలం యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ అందరూ ఏకస్తులై ఈ కార్యక్రమాన్ని ఎంతో రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం ఎంతో గణనీయంగా సక్సెస్ఫుల్ చేశారు. వందలాది మంది పాల్గొని ప్రభువును స్తుతించడానికి దేవుడు కృప చూపారు. మరి ఆరాధన టీవీ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమం, యేసు ప్రభు మరణించి మూడు దినాలు సమాధిలో ఉండి తిరిగి లేచిన సజీవుడైన దేవుడని ప్రకటించడానికి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ఏలేశ్వరం వీధులు వెంబడి తిరిగి యేసు ప్రభు నిజమైన దేవుడని, ఆయన మరణను గెలిచిన దేవుడని, అన్ని అందరి బాధలు బాధలు కష్టాలు, నష్టాలు, ఇబ్బందుల నుండి దేవుడు విడుదల చేసే గొప్ప పరమాత్ముడని మేము తెలియచేయడానికి దైవ సేవకులు ఈరోజు వీధుల వెంబడి తిరిగి సువార్త పరిచర్య చేశాం. దీనిని యేసు కొరకు పరిగెడతామనే చిన్న కార్యక్రమం ద్వారా ప్రపంచానికి యేసు ప్రభు మరణించి తిరిగి లేచాడనే వార్త ప్రకటించడానికి దేవుడు మాకు మంచి అవకాశం ఇచ్చాడు.